హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. రీసెంట్గా మా అమ్మ హైదరాబాద్ వచ్చినప్పుడు కొంచెం గోల్డ్ షాపింగ్ అయితే చేసింది. నా కోసం కాదు, తన కోసం. సో హైదరాబాద్ వచ్చిన తర్వాత గోల్డ్ కొనుక్కోవడానికి నా ఫేవరెట్ డెస్టినేషన్ GRT అనమాట. ఎందుకో తెలీదు, ఎన్ని షాప్స్ తిరిగినా నాకు అక్కడ ఒక ట్రస్ట్, ఒక మంచి డిజైన్స్ ఉంటాయన్న ఫీలింగ్, మంచిగా ఒక రకమైన ఒక మంచి గుడ్ ఫీల్ అయితే ఉంటుంది. సో అందుకని GRTకి అయితే తీసుకెళ్ళాను. ఇయర్ రింగ్స్ కొనుక్కుంటానని చెప్పింది. నేనేమో పెద్ద ఇయర్ రింగ్స్ కొనుక్కోమని, తనేమో ఇట్లా బలంగా ఉన్న ఇయర్ రింగ్స్ కొనుక్కుంటానని చెప్పి చాలా డిస్కషన్స్ తర్వాత ఫైనల్గా అయితే ఇవైతే చూస్ చేసుకుందనమాట. సో గోల్డ్ గురించి మనకు పెద్ద ఐడియా లేదు కాబట్టి మా హస్బెండ్కి మంచి గ్రిప్ ఉంది. సో ముగ్గురం వెళ్ళాం అనమాట కొనుక్కోవడానికి అయితే. సో ఆయన అది చూడటం, రేటు అదంతా కూడా చాలా ఐడియా ఉంటుంది. నేను ఎప్పుడు మా హస్బెండ్ ఉన్నా మా అమ్మ ఉన్నా కొనుక్కుంటాను గోల్డ్. ఎలాగోనే వేసుకునే చాలా తక్కువ కాబట్టి కొనుక్కోవడం లోపల పెట్టడమే ఉంటుంది. బట్ మా అమ్మ అయితే ఇయర్ రింగ్స్ కొనుక్కుంది. సో పక్కన ఒక క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చిన్నప్పుడు వాళ్ళు మనకు సెలెక్ట్ చేస్తారు, పెద్దయినాక.